నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల పట్టణ పరిధిలోగల వెల్టూర్ గ్రామంలో గ్రామ పంచాయతీ ఆఫీస్ వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాతని, ఈ రాజ్యాంగం వల్లనే బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు వచ్చాయని, తర్వాత వారి జీవితాల్లో గణనీయమైన మార్పు వచ్చాయని, ఈ సందర్భంగా గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జాతీయ జెండాను గ్రామ పంచాయతీ వద్ద సర్పంచ్ తొంట కిష్టయ్య, ఉప సర్పంచ్ పవిత్ర, వార్డు మెంబర్లు, పంచాయతీ సెక్రటరీ జి అనిల్ కుమార్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం అక్కడి నుండి జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో, అంగన్వాడీ కేంద్రంలో జెండా ఆవిష్కరించడం, ఉర్దూ మీడియం స్కూల్లో జాతీయ పథకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ప్రైమరీ స్కూల్లో జాతీయ జెండాను ఆవిష్కరించారు. జడ్పీహెచ్ఎస్ హైస్కూల్లో జాతీయ జెండాను హెడ్మాస్టర్ ఉబ్బే నాయక్ ఆవిష్కరించారు. ఇందులో భాగంగా భూమి శ్రీనివాస్, శ్రీకాంత్ రెడ్డి, రవీందర్, నరేందర్, రాజుకరణ్, మేరీశ్వరమ్మ, private school headmaster Ram Narasimha Reddy, Mallikarjun, Gayatri, Geetha, Vani, Deepika, Urdu ఉపాధ్యాయులు ఇక్బాల్ తదితరులు పాల్గొనడం జరిగింది. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
చేస్తే గెలుస్తావు, అది మర్చితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు.
First class. My name is Shiva, first class.
My name is Sanjay. My name is first class. My name is Parvati. I am first class.
My name is Krishita. I am first class.
My name is Vennela. I am studying in first class.
ఏంది వీడియో తీస్తే?